Hello friends, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో స్వచ్ఛమైన ఆవు నెయ్యిని ఇంట్లోనే పూస పూసలాగా వచ్చేలాగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. రోజుకి అర లీటర్ ఆవు పాలు తీసుకుంటే నెలకి అర కేజీ నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది టిప్స్తో సహా వీడియోలో చూపిస్తున్నానండి. అంతేకాకుండా మన రోజు కూడా ఆవు పాలు లేదా ఆవు పెరుగు, ఆవు నెయ్యి తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయండి. రోజుకి ఒక్క స్పూన్ కనుక ఆవు నెయ్యి తీసుకుంటే డి విటమిన్ తక్కువగా ఉన్న వాళ్ళకి కూడా మనకి విటమిన్ లోపం అనేది తగ్గుతుంది. మరి ఆవు నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసే ముందుగా వీడియోకి లైక్ చేసేయండి. నేనైతే రోజు అర లీటర్ వరకు ఆవు పాలు తీసుకుంటానండి. ఈ పాలని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మరిగించుకోవాలి. మన హై ఫ్లేమ్లో పెట్టి కనుక మరిగించుకుంటే పైన మేగడ ఉంటుంది కదండి, ఒకవేళ పొరపాటుగా పొంగిపోతే సో మనకి పైన మేగడ అనేది బయటకు వచ్చేస్తుంది. అలాగే నెయ్యి కొంచెం తక్కువగా వస్తుంది. అందుకోసం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పాలని బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత పాలని చల్లార్చుకొని ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పెరుగు వేసుకుని తోడు పెట్టుకుంటే మనకి ఈ విధంగా తోడుకుంటుందండి. సో తోడుకున్న ఆవు పెరుగుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక గంట పాటు పైన మేగడంతా కూడా మనకి కొంచెం ఎక్కువగా వస్తుంది. చూసారు కదా, నేను పెరుగుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని పైన మేగడని సపరేట్ చేసుకుంటున్నాను. ఆవు పాలల్లో ఫ్యాట్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుందండి. సో మేగడ కూడా తక్కువగా వస్తుంది. అందుకోసం నేను నెల రోజుల పాటు తోడు పెట్టుకున్న పెరుగులోంచి మేగడంతా కూడా సపరేట్ చేసుకుని ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. సో రెండు రోజుల్లో పెరుగు నుంచి తీసుకున్న మేగడంతా ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. మిగతాదంతా కూడా ముందు నుంచి నేను స్టోర్ చేసుకుంటున్నదండి. మొత్తం అంతా కూడా ఈ డబ్బాలో నేను స్టోర్ చేసింది వన్ మంత్ నుంచి స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా పెరుగు పై నుంచి తీసుకున్న మేగడలోంచి మనం వెన్న అనేది సపరేట్ చేసుకోవాలండి. అప్పుడే నెయ్యి కాచుకోవడానికి మనకి వీలుగా ఉంటుంది. సో వెన్నని ఈజీగా సపరేట్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఎటువంటి కవ్వం కానీ విస్కర్ కానీ వాడకుండా మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. సో ఇదంతా కూడా మేగడని మిక్సీ జార్లో వేసేసుకుని మూత పెట్టుకుని ఒక్క నిమిషం పాటు బ్లెండ్ చేసుకోండి. బ్లెండ్ చేసుకుంటే మనకి ఈజీగా వెన్నంతా కూడా సపరేట్ అయిపోతుంది. సో చూసారు కదా, నేను ఒకే ఒక్క నిమిషం పాటు బ్లెండ్ చేసుకుంటే మనకి మజ్జిగ అంతా కూడా సపరేట్ అయిపోయి వెన్నంతా కూడా మనకి బాగా వచ్చేస్తుంది. ఇలా మిక్సీలో గ్రైండ్ చేయడం వల్ల వెన్న కరిగిపోవడం లాంటి ప్రాబ్లం ఏమీ ఉండదండి. చక్కగా ముద్దలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో కొద్దిగా వాటర్ తీసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న వెన్న అంతా కూడా మజ్జిగ రాకుండా మనం పిండేసుకుంటూ ఈ విధంగా బాల్స్ లాగా చేసుకుని ఈ వాటర్లో వేసుకోవాలి. సో మనం నెల రోజుల పాటు స్టోర్ చేసుకున్నాను కాబట్టి దాన్ని వాష్ చేసుకోవాలండి. అందుకోసం వాటర్లో వేయమని చెప్పాను. రెగ్యులర్గా చేసుకుందామన్నా కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ వెన్న రాదు. సో అన్ని బాల్స్ కూడా వాటర్లో వేసుకుని మజ్జిగని తాగితే చాలా కమ్మగా ఉంటుందండి. సో ఇప్పుడు ఈ వెన్న అంతా కూడా మనం ఒకసారి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని మనం ఏ బౌల్లో అయితే నెయ్యిని కాచుకుంటామో ఆ బౌల్లో వేసేసుకోవాలి.
మనం నెయ్యి కాచుకోవడం కోసం తీసుకుంటే బౌల్ కొంచెం మందంగా ఉండేలాగా చూసుకోవాలండి. అలా అయితే కనుక అది మాడిపోకుండా మనకి నెయ్యి కూడా మంచి సువాసనతో వస్తుంది. సో అంత వెన్న కూడా ఈ బౌల్లోకి తీసేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని మరిగించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని హై ఫ్లేమ్లో ఉంచుకున్నానండి. చూసారు కదా, వెన్న అంతా కూడా బంగారు రంగులో వచ్చి ఎంత బాగుంటుందండి ఆవు నెయ్యి, ఎల్లో కలర్లో ఉంటుంది కదా. సో హై ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని మనం మరిగించుకోవాలి. మనం హై ఫ్లేమ్లో ఉంచుకుంటే ఒకటి రెండు నిమిషాలకి వెన్న అంతా కూడా కరిగిపోతుందండి. సో ఇది ఎంత ముద్దలాగా వచ్చిందంటే గరిటె పెట్టి మిక్స్ చేస్తున్నా కూడా తొందరగా కరగట్లేదు, అంత ముద్దలాగా వచ్చిందండి. సో ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉంచుకుంటే అంతా కూడా కరిగిపోయి అప్పుడు పొంగుతుందండి. ఇలా పొంగుతున్నప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పాటు మరిగించుకుంటే ఈ విధంగా కలర్ మారుతుంది. అలాగే నెయ్యిలో ఉండే నురగంతా కూడా తగ్గుతుందండి. నురగ తగ్గి ఈ విధంగా ఎల్లో కలర్లోకి వచ్చినప్పుడు మనం కరెక్ట్గా మరిగినట్టు. అలాగే ఇల్లంతా కూడా మంచి సువాసన వచ్చేస్తుందండి నెయ్యి బాగా ప్రిపేర్ అయిన తర్వాత. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని స్టవ్ పై నుంచి బౌల్ని పక్కన పెట్టుకుని ఒక మూత పెట్టి చల్లార్చుకోవాలి. స్టవ్ పై ఉంచేస్తే ఆ వేడికి ఇంకా మరిగిపోతే కొంచెం నల్లగా అయిపోతుంది, అందుకోసం పక్కన పెట్టేసుకోవాలి. ఒక గంట తర్వాత మూత తీసుకుని చూస్తే నెయ్యి అంతా కూడా బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు అడుగున బ్లాక్గా ఉండి పార్ట్ అంతా కూడా రాకుండా ఉండడం కోసం ఒక బౌల్లోకి వడకట్టుకోవాలి. సో ఈ విధంగా టీ వడకట్టుకునే స్ట్రైనర్ ఉంటుంది కదండి, దాంతో వడకట్టుకుంటున్నాను. ఇలా వడకట్టుకుంటే మనకి నెయ్యి అంతా కూడా బౌల్లోకి వచ్చేసి ఆ బ్లాక్గా పార్ట్ ఉంటుంది కదా, చూపిస్తున్నాను కదా, ఇదంతా కూడా అందులో ఉండిపోతుంది. దాంతో మనం నెయ్యి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే పిల్లలకి చాలా మంచిది హెల్త్కి. ఇంకొకసారి ఎప్పుడైనా అది కూడా చేసి చూపిస్తాను. సో నాకైతే దీంతో గీ వచ్చింది కదా, ఇదంతా కూడా అరకిలో ఉంటుందండి. ఇలా వడకట్టుకున్న ఆవు నెయ్యిని ఇప్పుడు నేను ఒక గ్లాస్ జార్లోకి వేసి స్టోర్ చేసుకుంటున్నానండి. సో నెయ్యి ఎప్పుడు కూడా గ్లాస్ జార్లోకి వేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం పాటు నిలువ ఉంటుంది. నేను ఇక్కడ చూపిస్తున్న బాటిల్ వచ్చేసి two fifty M L sauce bottle అండి. సో అందులో వేసుకుంటున్నాను. దాన్ని నిండుగా వచ్చిన తర్వాత కూడా నాకు ఆ బౌల్లో ఇంకొంచెం నెయ్యి మిగిలింది, అది వేరే బౌల్లో వేసుకుని చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత బాగుందో. మనకి ఇప్పుడు ఇప్పుడే కాచుకున్నాం కాబట్టి సో అలా కనిపిస్తుంది. అది చల్లారిన తర్వాత నెక్స్ట్ డేకి పూస పూసలాగా మరీ బాగా కనిపిస్తుందండి. సో మిగతాది కూడా ఎంత వచ్చిందనేది వేరే దాంట్లో వేసుకుని చూస్తున్నాను. సో అది కూడా టూ ఫిఫ్టీ ఎంఎల్ గ్లాస్ జారేనండి. సో రెండింటిలోనే వేసుకుని స్టోర్ చేసుకున్నాను. సో నెక్స్ట్ డే చూస్తే నెయ్యి అంతా కూడా దగ్గరికి తోడుకొని ఎంత బాగా వచ్చింది చూడండి, పూస పూసలాగా. ఇంకొక విషయం ఏంటంటే నేను నెలకి అర లీటర్ ఆవు పాలు తీసుకుంటున్నానని చెప్పాను కదండి. సో అర లీటర్ ఆవు పాలు వచ్చి ఇరవై ఐదు రూపాయలండి. సో అలా చూసుకుంటే మనకి నెలకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. అలాగే కేజీ ఆవు నెయ్యి వచ్చి సెవెన్ హండ్రెడ్ రూపీస్. నేను సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఖర్చు పెట్టుకుని అందులోంచి ఆవు నెయ్యి తీసుకోవడం వల్ల నాకు త్రీ ఫిఫ్టీ రూపీస్ సేవ్ అవుతుందండి. సో త్రీ ఫిఫ్టీ రూపీస్కి నెలకి అరకిలో నెయ్యి కూడా వచ్చేస్తుంది. సో ఈ టిప్స్ అన్నీ మీరు ఫాలో అయ్యి ఆవు నెయ్యి చేసుకుంటే హెల్త్కి హెల్త్ బాగుంటుంది, అలాగే మన డబ్బులు కూడా సేవ్ చేసుకోవచ్చు. మరి వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.
అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.